హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. ఈరోజు కోళ్ళకి జ్వరానికి సంబంధించిన మెడిసిన్ అండి. జ్వరానికనే కాదు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అంటే అవి పందాలకి వెళ్ళినప్పుడు కానీ, మామూలుగా పుంజులు పుంజులు పొడుచుకున్నప్పుడు కానీ అలా దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా, ఆ కండరాలు అనేవి నొక్కుకుపోతాయి. అంత లెక్క స్వెల్లింగ్ అనేది వచ్చేసేసి వాపు అనేది వస్తుంది. కాబట్టి అలాంటి వాపులు, జ్వరం ఇలాంటివి ఏమన్నా సరే ఉన్నా త్వరగా కంట్రోల్ అవ్వడానికి ఈ మెడిసిన్ అయితే 100% సేఫ్ అన్నమాట. అన్ని రకాల జంతువులకి ఈ మెడిసిన్ అయితే చేసుకోవచ్చు. గేదెలు, ఆవులు, గొర్రెలు, ఇలా చిన్న చిన్న యానిమల్స్ అనే కాదు, ఏ రకమైన జంతువులకైనా ఈ మెడిసిన్ అనేది 100% సేఫ్. ఆ జంతువుల మోతాదును బట్టి ఇచ్చుకోవాలి మెడిసిన్. మనం పెంచుకునే యానిమల్స్ అనేవి వాటికి ఒంట్లో ఎలాంటి తేడా ఉన్నా, మనం ఎంత ఫీడ్ అనేది ఇచ్చినా, ఎంత జాగ్రత్త చూసుకున్నా అవి అనేవి కొంచెం వీక్గానే ఉంటాయి. అలా వీక్గా అనిపించినప్పుడు ఈ మెడిసిన్ అయితే చక్కగా చేసేసుకోండి. మీకు చాలా వాటికి రికవరీ అయితే ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. కోళ్ళు అనే వాటికి జ్వరం అనేది ఎలా గుర్తుపట్టగలం అని మీకు డౌట్ వచ్చే ఉంటుంది ఈ పాటికి. నేను అదే చెప్తున్నాను, నాకు ఫస్ట్ తెలియలేదు. డాక్టర్ గారు ఏం చెప్పారంటే 170 డిగ్రీలు ఉంటుందని నార్మల్ టెంపరేచరు. మన మనుషులకైతే 97% కదా, అలాగే కోళ్ళకు కూడా 170% అయితే ఉంటుందంట. దాంట్లో నుంచి లో అవుతుందన్నమాట. అలా లో అయినప్పుడు అవి వీక్ అయిపోతాయి, అలా జ్వరం అనేది అటాక్ అవుతుందని చెప్పారు. అలాగే దాన్ని గుర్తుపట్టడం మాకైతే తెలియట్లేదు అని అనుకుంటే దానికి ఒక సొల్యూషన్ అయితే చెప్పారు. అవి రెక్కలు అనేవి జారేస్తాయి, మేత అనేది తినవన్నమాట. అలాగే కళ్ళ దగ్గర వాపు అనేది వస్తుంది. అలాగే కొంచెం కళ్ళమ్మట నురగెల్లె కూడా వస్తుందని చెప్పారు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మాత్రం ఈ ఇంజెక్షన్ అయితే చేసుకోమన్నారు. దీన్ని ఎలా యూస్ చేయాలంటే బాగా షేక్ చేయండి. 3 ml సిరింజ్లో 1.5 ml అంటే పెద్ద వాటికి 1.5 ml అయితే ఇంజెక్షన్ చేసుకోవాలి. అది కూడా 3 kg ఉంటుంది కదా కోడి, దానికి సంబంధించి. అలాగే 0.5 ml అనేది చిన్న వాటికి 1.5 kg లోపల ఉంటాయి, అదే 1.5 kg ఉంటాయి కదా, వాటికి మాత్రం 0.5 ml అయితే ఇంజెక్షన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అంటే బాగా ఎక్కువగా ఉండి బాగా నీరసంగా అనిపిస్తే మాత్రం 2 పూట్ల చేసుకోవచ్చు అని చెప్పారు. అలాగే కొంచెం పర్వాలేదు బాగానే ఉన్నాయి అనుకున్న వాటికి రోజుకు ఒకసారి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడో రోజు మొత్తంలో ఒక్కసారి అయితే చేసుకుంటే సరిపోతుంది. ఈ ఇంజెక్షను 3 days మాత్రం కంపల్సరీ వాడుకోవాలి.
3 డేస్ వాడాల్సిందేనని చెప్పారు. ఇప్పుడు మనం ఇంజెక్షన్ ఎప్పుడు చేసినా సరే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఆ ఇంజెక్షన్లో పెట్టే సూది ఉంటుంది కదా, దాన్ని డైరెక్ట్గా మెడిసిన్ డబ్బాకైతే పెట్టుకుంటాం కదా, దాన్ని తీసుకెళ్ళి కోడికి ఇంజెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే తీసుకొచ్చి మళ్ళీ డబ్బాలు అయితే గుచ్చకూడదు. ఎందుకనంటే ఆ కోడికి ఉన్న ఇన్ఫెక్షన్ అనేది, ఆ జ్వరం అదే దాని లోపల ఎలాంటి తేడా ఉన్నా సరే ఆ తేడా అనేది సూది ద్వారా మళ్ళీ మనం డబ్బాలో గుచ్చడం వల్ల ఆ మెడిసిన్ అనేది పాడైపోతుందండి. దేనికి దానికి సపరేట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కోడేనండి, అది చెప్పాను కదా బాగా నీరసంగా ఉంది. ఇక చూడండి, జుట్టు అనేది వదిలేసేసింది, రెక్కలు అనేవి, నోట్లో నుండి కొంచెం బంక కూడా ఉంది. ఇది ఫీడ్ అయితే ఒక రోజు నుంచి తినట్లేదు, ఫీడ్ అనేది చాలా తగ్గిపోయింది, ఈ రెక్కలు కూడా జారిపోయి ఉన్నాయి. దీన్ని ఇంజెక్షన్ చేసేటప్పుడు కంపల్సరీ ఇద్దరైతే ఉండాలండి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చేసేసుకుంటారు, కానీ కొత్తగా చేసుకునే వాళ్ళు మాత్రం ఇద్దరైతే ఉండండి. రెక్కలు దగ్గర చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, కానీ ఇద్దరు ఉన్నప్పుడు మాత్రం చేసేసుకోవచ్చు. ఇది నేను కింద చేస్తున్నాను, ఎందుకంటే బోర్ దగ్గర కండ అనేది ఉంటుంది కదా, అక్కడ ఆ ప్లేస్లో చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. రెక్కల కంటే తక్కువ కండ ఉంటుంది కాబట్టి కొంచెం వాపు అయితే వస్తుంది. దీన్ని ఒకసారి అక్కడ చేసుకుంటూ ఇంకొకసారి రెక్కకు చేసుకోవచ్చు. కింద బోర దగ్గర చేస్తున్నాను చూడండి. ఇంజెక్షన్ అనేది లోపలికైతే గుచ్చేయబాకండి. మీరు ఎప్పుడైనా చేసినప్పుడు గుచ్చేయడం వల్ల వాటికి లోపల అక్కడే కదా ఊపిరితిత్తులు అనేవి ఉంటాయి, అప్పుడు మళ్ళీ అవి డ్యామేజ్ అయితే అయిపోతాయి. లైట్గా కొంచెం కండలో గుచ్చితే సరిపోతుంది. ఇది జిగటగా ఉండే అయితే ఇంజెక్షన్ అయితే కాదు, వాటర్ లిక్విడ్లో ఉన్న ఇంజెక్షనే, ఫ్రీగా అయితే వెళ్ళిపోతుంది. కానీ నిదానంగా అయితే చేసేసుకోండి. ఇలా మీ కోళ్ళు అనేవి ఎప్పుడైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు చేతిలో మెడిసిన్స్ ఉంటే కంపల్సరీ వాడేసుకోండి. అప్పుడు మీ కోళ్ళని మీరు జాగ్రత్తగా అయితే ఉంచుకోగలరు. అలాగే మీరు గమనించే ఉంటారు, నేను ఆ సూదిని అనేదాన్ని తీసేసాను. మళ్ళీ ఆ సూదితో వేరే ఏ కోడికి చేయకూడదు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.